హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు పలమనేరు పరిరక్షణ సమితి వాళ్ళ ఆధ్వర్యంలో, పోలీసు వారి ఆధ్వర్యంలో ఒక ర్యాలీ చేస్తున్నారు. వాళ్ళు ఆ ఈ హెల్మెట్ అవేర్నెస్ క్రియేట్ చేసే దాంట్లో భాగమైనందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఈ పరిరక్షణ సమితికి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, పలమనేరు పట్టణ ప్రజల తరపున thanks చెప్తున్నాను. కాబట్టి జనవరి ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా. దాంట్లో భాగంగానే ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మేము ఫైన్స్, చలాన్స్ విధించే ముందే ఈ విరివిగా ఈ ప్రచారం అయితే చేస్తున్నాము. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకొని కంపల్సరీగా హెల్మెట్ అయితే ధరించాలని చెప్పి తెలి తెలియజేస్తున్నాం. Thank you.
తల మీద తల మీద ప్రమాదంలో హెల్మెట్, కుటుంబానికి వెలుగు. ప్రమాదంలో హెల్మెట్, తల మీద హెల్మెట్ ఉంటే నీ లైఫ్ not out, లేకుంటే రన్ అవుట్. హెల్మెట్ ఉంటే నీ లైఫ్ not out, helmet ఉంటే నీ life not out, run out.
ఉండు.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ వస్తాడు.
పడింది బాగా చంద్ర.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి.
తల మీదే, తల మీదే.
రక్షణ మీదే. ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ వస్తాడు.
పడింది బాగా చంద్ర.
ఫోన్ చేయాలంటే అందుకనే.